వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కూటమి ఐక్యత, వర్ధిల్లాలి జనసేన పార్టీ, వర్ధిల్లాలి జనసేన పార్టీ.
దుర్మార్గపు పరిపాలనకి చరమగీతం పాడి ఇవాళకి ఖచ్చితంగా సంవత్సరం అయినటువంటి శుభ సందర్భంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో జనసేన పార్టీ కూటమిలో కీలకమైన పాత్ర పోషించి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధమైన సుపరిపాలన అందిస్తూ నడుస్తున్నటువంటి చరిత్రలో మొట్టమొదటి సంవత్సరం ముగిసింది. ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, పైనుంచి నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి కూటమిని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి వీలుగా నడిపిస్తున్నటువంటి శుభ సందర్భంలో ఎలాగైతే నరకాసురుణ్ణి వధించిన తర్వాత ప్రజలందరూ కూడా దీపావళి జరుపుకున్నారో ఆ విధంగా ఇవాళ జగన్ ఆధ్వర్యంలోని నియంతృత్వ ప్రభుత్వాన్ని, రాక్షస ప్రభుత్వాన్ని అంతమొందించి ఈ రాష్ట్ర ప్రజలకి విముక్తి కలిగించినటువంటి శుభ సందర్భంగా ఈ దీపావళిని, సంక్రాంతిని అన్నింటినీ కలుపుకుని మహా సంబురాలుగా జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భం ఇది. ఈ రాష్ట్రంలో గడిచిన కాలంగా ఒక సంవత్సరం కాలంగా ప్రజలందరికీ ఏ హామీలైతే ఇచ్చామో ఆ హామీలన్నింటినీ కూడా అమలు చేస్తూ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం అయిపోయినప్పటికీ కూడా ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం హయాంలో ఖజానా ఖాళీ అయిపోయి చిల్లి గవ్వ కూడా లేనటువంటి సందర్భంలో అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఇచ్చేటువంటి పెన్షన్ల విషయం కానివ్వండి, దివ్యాంగులకి మూడు వేలు ఉండేటువంటి పెన్షన్ని ఎకాఎకిని పదిహేను వేలకు పెంచడం కానివ్వండి, రైతు బకాయిలు పదహారు వందల కోట్ల రూపాయలని ఆర్థిక భారం ఉన్నప్పటికీ కూడా తీర్చడం కానివ్వండి, ఆ తర్వాత దీపం పథకం కానివ్వండి, ఇవాళ రైతులు పండించుకున్నటువంటి ధాన్యానికి కొనుబడి చేసిన తర్వాత ఆరు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల లోపులోనే వారి ఖాతాల్లోకి డబ్బు జమ చేయటం కానివ్వండి. ఇలా చూసుకుంటే ప్రతిరోజు కూడా ఏదో రకమైనటువంటి సంక్షేమ పథకంతో, అభివృద్ధి కార్యక్రమంతో ఈ రాష్ట్రంలో సుప సుపరిపాలన జరుగుతున్నటువంటి శుభ సందర్భాన్ని అందరికీ గుర్తు చేస్తూ, అదేవిధంగా ఏదైతే మేము ఉచిత బస్సు అని చెప్పామో, తల్లికి వందనం కార్యక్రమం చెప్పామో, అవన్నీ కూడా త్వరలోనే ప్రారంభించుకుంటున్నటువంటి ఆనందకరమైన క్షణాలు ఇవి. వాటన్నింటినీ కూడా ప్రారంభిస్తాం. తద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడే దీపావళి జరుపుకునే విధంగా, ఇప్పుడే సంక్రాంతి జరుపుకునే విధంగా కార్యక్రమాల్ని నిర్వహించడంతో పాటు ప్రధానంగా ఒక రాక్షస ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాం. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఎంతో కాలం పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని సైతం యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టినటువంటి నియంతృత్వ విధానాన్ని కూడా చూసాం. అటువంటి నియంతృత్వ ప్రభుత్వానికి చరమగీతం పాడడానికి మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చూపించిన చొరవ కానీ, ఆయన ఈ కూటమి ఏర్పడడానికి చేసినటువంటి కృషి కానీ, ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఇవాళ జనసేన పార్టీ శ్రేణులందరూ కూటమిలో ఉన్నటువంటి ఇతర పార్టీలతోటి కలిసి ప్రతి చోట రాష్ట్రంలో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా పూర్తి స్థాయిలో ఈ సంబరాలను జరుపుకుంటా ఉన్నాం. దీని ద్వారా ఒకటే చెప్తా ఉన్నాం, సంవత్సర కాలంగా మీకు సుపరిపాలన అందించాం. రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మీరిచ్చిన మ్యాండేట్ ప్రకారం ఈ రాష్ట్రాన్ని సంక్షేమం ఒక పక్కన, అభివృద్ధి మరో పక్కన, రెండింటినీ సమపాళలో రంగరించి ముందుకు తీసుకెళ్ళటానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారి కంట కన్నీరుని తుడిచి వారి మొహాల్లో ఆనందం తీసుకురావడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తామని చెప్పి మా నాయకుడు చెప్పినటువంటి మాటల్ని ఆచరణలో పెట్టడానికే మేమందరం కూడా ముందుకు వచ్చామనేటువంటి మాటని మరొక్కసారి తెలియజేసుకుంటూ, సుపరిపాలనకి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో, దుష్ట పరిపాలనని అంతమొందించి సంవత్సరమైనటువంటి ఈ సందర్భంలో మేమందరం కూడా ఈ ఆనందోత్సాహాలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇదే ఆనందాన్ని ప్రజలందరికీ కూడా పంచుతామనేటువంటి మాటను తెలియజేస్తూ జై జనసేన, జై కూటమి.
మంత్రి గారు, ఆ ఈ సంవత్సర కాలంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడిచింది, పూర్తిగా కూడా హామీలను విస్మరించారు అని చెప్పి వైసీపీ ఈరోజు వెన్నుపోటు దినం చేసింది. ఏ ఏం చెప్తారు?
హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. వచ్చిన వెంటనే వారికైతే రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేలకు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం పడితే, మాకు మూడు వేలని నాలుగు వేలకు పెంచడానికి పదిహేను రోజులు సరిపోయింది. అదేవిధంగా దివ్యాంగులు, మంచానికి అంటుపెట్టుకున్నటువంటి దివ్యాంగులకి మూడు వేలు మాత్రమే ఆ రోజు ఇస్తే ఇవాళ ఎకాఎకి పదిహేను వేలు దాకా ఇస్తున్నటువంటి సందర్భం. ఇవాళ రైతుల్ని మీరు అడగండి, వారు చెప్తున్నారు మేము అమ్మిన ధాన్యానికి మాకు ఆరు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల లోపులోనే మా డబ్బులు మా ఖాతాల్లోకి జమ అవుతున్నాయనేటువంటి ఆనందాన్ని వారందరూ వ్యక్తపరుస్తున్నారు. అదేవిధంగా దీపం టూ పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాం. క్యాబినెట్లో నిర్ణయించాం, త్వరలోనే తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ఇంట్లో పిల్లలు ఎంతమంది చదువుకుంటే వారందరికీ కూడా బెనిఫిట్ ఇచ్చేటువంటి కార్యక్రమం, ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఇవన్నీ వరుసగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. ఇలా చేయటానికి మా దగ్గర డబ్బుండి కాదు, ఖజానాలో డబ్బు లేదు, ఖజానాని సర్వనాశనం చేశారు వాళ్ళు. అయినప్పటికీ కూడా ప్రజలకి మంచి చేయాలన్నటువంటి తలంపు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, భారతీయ జనతా పార్టీ మూడు కలిసి పేద ప్రజలకి ఆనందాన్ని పెంచే కార్యక్రమాలను చేపడతా ఉన్నాం. అదేవిధంగా మీరే గమనించండి, ఆ రోజున ఉన్నటువంటి మంత్రులందరూ కూడా అప్పటికి ప్రతిపక్షంలో ఉన్న మమ్మల్ని అందరినీ కూడా నోటికొచ్చినట్టు మాట్లాడినటువంటి సందర్భాలు మీరు చూశారు. బూతులు మాట్లాడడమే వారి యొక్క మంత్రిత్వ శాఖ యొక్క విధానమని వారు నమ్మారు. ఇవాళ మీరు చూడండి, ఎక్కడైనా ఏ మంత్రి అయినా, ఇవాళ అధికారంలో ఉన్న మంత్రి ఎవరినైనా సరే తోలనాడడం మీరు చూసారా? అదేవిధంగా రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారు. ఖచ్చితంగా ఒకటి మాత్రం మేము చెప్తాం, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించి తీరవలసిందే. ఏదైతే రెడ్ బుక్లో రాశారో లోకేష్ గారు, దాని ప్రకారం తప్పు చేసిన వాళ్ళు చట్ట ప్రకారంగా వారు శిక్ష అనుభవిస్తారు. అంతేకాని కక్ష సాధింపు మాత్రం ఈ ప్రభుత్వం చేతుల్లో లేదు. కక్ష సాధింపు చేయాలన్న ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదు. అందుకే మీరు చూస్తే ఆ రోజున వారు చేసిన దుర్మార్గాలు ఎలా ఉన్నాయి, ఇవాళ మేము చట్ట ప్రకారం వెళుతున్న విధానం ఎలా ఉందనేటువంటిది మీకు స్పష్టంగా తెలుస్తుంది. రౌడీ షీటర్లను వెనకేసుకొచ్చి, లేకపోతే రౌడీ మూకలకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళ మీద పోలీసులు చేసినటువంటి కార్యక్రమాల్ని, చట్ట ప్రకారం చేసిన కార్యక్రమాల్ని అదేదో ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించిన విధంగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి విధానం ఏదైతే ఉన్నదో, గంజాయి బ్యాచ్ ఏదైతే వారు సపోర్ట్ చేస్తూ ఉన్నారో అటువంటి విధానాలను మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఈ కూటమి ప్రభుత్వం సహించదు. నూటికి నూరు శాతం అలాంటి తప్పులు చేసే వాళ్ళకి మాత్రం చట్ట ప్రకారం శిక్షకి అనుభవించే విధంగా చేసి తీరతో.